ఆ బడి చూపిర్రాది బేగంపేట పబ్లిక్ స్కూలా లేకపోతే పెద్ద ప్యాలెస్ ఇది? రేవంత్ రెడ్డి ఒకసారి చూడు నాయన, విద్యాశాఖ మంత్రి, ముఖ్యమంత్రి, ఇది ఒక్క అర్రా ఇది ఉన్నది. వాన పడుతుంది ఇప్పుడు ఇక్కడ. యాడికి పోవాలి? మీ అధికారులు వచ్చి ఇల్లు ఖాళీ చేయమని చెప్తున్నారట. యాడికి పోవాలి ఇప్పుడు? ఈ సర్పంచ్ ఏడికి పోవాలి? ఇలా కుటుంబం ఎక్కడికి పోవాలి? పిల్లలు ఎక్కడికి పోవాలి? ఈ వానలు నడుచుకుంటే ఎక్కడికి పోవాలి చెప్పు. ఈ ఖాళీ చేయాలంటే పోనీ బడి నడుస్తుందంటే బడి కూడా నడుస్తలేదు. అమ్మ, దీని మీద ఏమైనా మాట్లాడతారా? మాట్లాడండి, ఇప్పుడు మాట్లాడండి,
ఇప్పుడు మేము దాదాపుగా పోయిన నెల 26 తారీఖు వచ్చినాం.
గట్టిగా మాట్లాడు.
వచ్చిన సుంది మాకు టార్చరే. ఏమన్నంటే ఈ మూతపడ్డ స్కూల్ కాల్ చేయి కాల్ చేయని నలుగురు టీచర్ రోజు 2 రోజులకు ఒకసారి 3 రోజులకు వచ్చి రావడం జరుగుతుంది. ఈ వర్షంలో పోయి మేము ముగ్గురు పిల్లలు తీసుకొని పోయి ఎక్కడ ఉంటాం? మరి మాకు ఇల్లు ఆ పాత బకాయిలు ఇవ్వండి, ఖచ్చితంగా కాల్ చేస్తాం. మాకు వచ్చే 10 లక్షల బిల్లు ఉందో మాకు ఇవ్వండి, వెంటనే నేను కాల్ చేస్తా. ఎందుకంటే ఈ ఆదేశాలు తెలియదా? ఎంపీడీఓకి తెలియదా? వీళ్ళందరూ తెలియదా? అధికారులు ఉన్నారు కదా, అధికారులు మేము గవర్నమెంట్ బిల్డింగ్ కాల్ చేయి, గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ అంటే గవర్నమెంట్గా పనిచేసినాం, గవర్నమెంట్ స్కూలే, మా ప్రాఫిట్ అదే ఉన్న మీ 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 ఇంటికంచెలు తెచ్చి ఇయ్యలే కదా. మా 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 ప్రజల కోసం, మా పిల్లల కోసం స్కూల్ తాగట్టిరు. ఆ స్కూల్ మూత పడ్డది కాబట్టి మేము అలా ఉంటాను. ఖచ్చితంగా చెప్తాను, ఈ కార్డుకి వెళ్ళినా మా జోలికి వచ్చి మాకు ఆల్టర్నేట్ గా మాకు ఆల్టర్నేట్ గా మాకు అది చేసేదాకా, మాకు ఇల్లు కట్టేదాకా మేము ఇల్లునే ఉంటాం.
స్కూలు ఆగు ఆగు, ఒకటి ఒకటి గవర్నమెంట్ ఆగాలి. నేను చెప్తా, ఏయ్ నేను చెప్తా, జాగా ఉందాం. స్కూల్ నాది, జాగా నాది.
అంటే అది విషయం మాకు ఇచ్చేసి మాకేంటంటే ఇల్లు శాంక్షన్ అయిందన్నారు. సరే, ఇల్లు శాంక్షన్ అయిన సంగతి సరే, మేము వచ్చినప్పుడు అది చేస్తాం. మా పాత బాకీలు చెల్లించి అప్పటిదాకా ఇప్పుడు ప్రభుత్వాలు ఏదైనా ఉంటే ఆల్టర్నేట్గా ఎవడన్నా ఇల్లు కూలిపోతున్నాం, ఇల్లు కూలిపోతున్నా ఏమన్నా గ్రామ పంచాయతీ అంగన్వాడీ చిన్న స్కూల్ ఉంటేనే వాళ్ళ మూతపడ్డ స్కూల్ ఉంటే ఉండని అంటారు. కాకపోతే కక్షపూర్తిగా మమ్మల్ని ఎందుకు ఖాళీ ఏమని ఇబ్బంది పెడతారో మాకు అర్థమైంది. అంటే ఊరి ప్రజల మీద సేవ చేస్తున్నావే, 5 ఏళ్ళు సేవ చేసి 5 ఏళ్ళు మా అనుభవం చేసుకొని మా ఇబ్బందులు వాడి కింద మీద వాడుకుంటే రోడ్లు కావచ్చు, ప్రతి ఒక్క అభివృద్ధిలో మేము ముందున్నాం. కానీ ఖచ్చితంగా మీరు ఖాళీ చేయాలని అంటే మాకు అప్పుల ఇచ్చిన వాళ్ళ అప్పుల ఇప్పుడు ఇవాళ రేపు ఇతరుది వాళ్ళు బిల్లులు వచ్చినాక ఇస్తారు అనుకుంటారు, కానీ వీళ్ళు పెద్ద అప్పుల కంటే ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే మా పరిస్థితి ఏంటంటే ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఉంది వీళ్ళు ఒకటి. అంటే ఆత్మగౌరవం చంపుకోలేక ఇది ఇంత మాకు బిల్లులు వచ్చేటివి ఉన్నాయి, మాకు ఉండడానికి చోటు లేక 5 ఏళ్ళు మేము చేస్తే అన్న ఉద్దేశం కొద్ది బాధ కొద్దిగా ఉంది. కానీ ఇది తక్షణమే ఇట్లా ఉంటే, ఎందుకంటే DO దృష్టి కూడా ఉన్నదట, వీళ్ళు DO గారు కానీ ఎవరు కానీ మాకు ఆల్టర్నేట్గా మాకు కొంచెం మేము చేసుకునే దాకా ఆల్టర్నేట్గా మేము ఉంటాం. ఎందుకంటే మూత పడ్డదాని కోసం మేము ఒక రూమ్లో ఉన్నందుకే మమ్మల్ని ఇంత ఊరు బయటకు వెళ్ళినట్టు చేస్తారు. అది ఎందుకైనా దాన్ని ఏదైనా దృష్టిలో పెట్టి మాకు ఖచ్చితంగా న్యాయం జరగాలని మేము కోరుకుంటూ.
పోతే వాతి
పెద్ద మనిషి ఉన్నాడు, ఏం కాదు, నువ్వేం
లావణ్య భయపడకు.
మనం కాల్ చేసేది ఏం లేదు, వాళ్ళు ఎట్లా చేస్తారో చూద్దాం అంతే.
అమ్మా అమ్మ అయ్యో ఖాళీ ఎప్పుడు చేయాలంటే మేమే వచ్చి గుడిసేస్తాం ఇక మీకు.
ఇల్లు కాల్ చేస్తే నేను ఇల్లు ఇస్తాను.
అది మొత్తం నేను తెలంగాణ మొత్తం పోస్టర్లు వేసి తిప్పుతా నేను. ఒకవేళ ఆయన అట్లనే కనుక చేసిండు అనుకో,
ఈడే ఆగు, ఈడ ఇల్లు కాల్ చేస్తారా?
అన్న
నేను ఇల్లు ఇస్తాపా
పెద్ద మనిషి చూడు, ఏ లే మంచి మాట చెప్తున్నానే.
అన్న ఒక్క నిమిషం అన్న మాట.
అన్న ఇల్లు ఉన్నది.
సరే, ఏ అడుగుతావే,
ఈయనే.
జాగిస్తాడు.
నువ్వే అడుగుతావు కానీ పాపం మరి చూడు ఎంత దయాగుణం చూడు. పల్లెల పామరుడు పౌరుడు చెప్తున్నాడు, అగో మా ఇస్తాం రా, నీకెట్లా మీకెట్లా హోష్ వస్తలేదా నాకు అర్థమైతలేదు, మీకెట్లా బుద్ధి లేదా నాకు అర్థమవుతుంది.
నేనుండే గెలిపించినావా?
అమ్మా మీరు దయచేసి ఏం చేసుకోకండి ప్లీజ్, ప్లీజ్ ప్లీజ్, మీరు ఏం బడి ఓపెన్ కావాలి ఒకవేళ చేసేది ఉంటే.
మనం కాల్ చేసేది లేదు వాళ్ళు. అంతే అంతే అంతే.
అది చెప్పేసినాం కదా ఆల్రెడీ.
ఎవరు చేస్తామంట?
సరే బా.
టీచర్లు.
వీళ్ళ బాధ చూస్తే ఇక్కడికి కదలబుద్ధి అయితే లేదా, ఆ అధికారి ఎవడొస్తాడో వచ్చినాక వాళ్ళతో మాట్లాడిపోదాం అనిపిస్తుంది అసలు. వీళ్ళకి ఆర్డర్లు ఎవరు ఇస్తారో తెలియదు కానీ ఏం జరిగినా కానీ రేవంత్ రెడ్డి నువ్వైతే బాధ్యుని అవుతావు దీంట్లో. దేశానికి రాష్ట్రపతి ఎట్లనో గ్రామానికి గ్రామ సర్పంచ్ అంత అట్లా. దేశానికి రాష్ట్రపతి ఒకవేళ వీళ్ళు ఏం జరగకూడదు ఏమో జరిగితే, ఎందుకంటే అమ్మా మీకు కూడా చెప్తున్నా, మీరు రోజు గొడవ పడుతున్నారని చెప్తుంది ఇంతకుముందు ఆడ లచ్చమ్మకి చెప్పింది, మీరు గొడవ పడకుర్రి. ఏదైనా ఆవేశాలకు పోయి మీరైనా ఆత్మహత్య సైడ్ పోయినసారి కూడా అదే చెప్పినా, ఇప్పుడు నాకు ఆ భయంతోనే వచ్చిన ఈడిదాకా మేము ఉన్నాం మీ తరఫుకెళ్ళి కొట్లాడేందుకు. సర్పంచ్లు అందరు ఇక్కడ ఉన్నారు, వీళ్ళందరూ నలుగురికి నలుగురు సర్పంచ్లే వీళ్ళు. మొత్తం రాష్ట్రం ఒకటి చేద్దాం, మీకు అందరికి న్యాయం అయ్యేటట్టు చేద్దాం, కొట్లాడదాం. ఇది మంచిది కాదు, అరిష్టం ఇది. రాష్ట్రపతి ఆత్మహత్య చేసుకున్నట్టు రేపు పొద్దుగాల తన కనుక సర్పంచ్ గారు ఏమన్నా చేసుకుంటే మాత్రం నువ్వు చేసుకోవద్దు, ఎట్టి పరిస్థితి చేసుకోవద్దు, అటువంటి దానికి మీరు పోకండి, పిల్లలు ఉన్నారు. మీరు ఈ బాధలలో ఒత్తిడిలో ఏమైనా జరగకూడని జరిగితే రేవంత్ రెడ్డి చెప్తున్నా, నిన్ను మాత్రం వదిలిపెట్టాము, ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టాము. నువ్వు ఈ సమస్యను వెంటనే దీని తీవ్రతను నువ్వు గమనించి నువ్వు ఇమ్మీడియట్ గా వీళ్ళ బిల్లులు మొత్తం సర్పంచ్ల బిల్లులు అందరి పరిస్థితి ఇట్లనే ఉన్నది. మేము పోతున్నాం, అన్ని ఇళ్లకు మేము అందకపోవచ్చు, కానీ పోయిన కాడికి పోతున్నాము, వస్తాం, మీ తరఫుకెళ్ళి మేము కొట్లాడతాం. ఇలా ఈ వర్షంలో కూడా ఇక్కడ కూర్చున్నాం, పొద్దుటి సంతి ఇక్కడ కూర్చున్నాం, ఇంకేడికంటే ఆడికి పోతాం, ఏడికంటే ఆడికి వస్తాం, మీ గురించి కొట్లాడతాం. కానీ ఏ సర్పంచ్ ఇక్కడ నుంచి ఆత్మహత్య చేసుకున్నా నీ బొమ్మ దానికి పెట్టి రేవంత్ రెడ్డి నువ్వు రాజకీయాలు ఉన్న రోజులు నీ ఎంబడబడతాం, గుర్తుపెట్టుకో. నీ బొమ్మకు ఆ ఉరేసుకున్నారో చచ్చిపోయిన శవాలకు పక్కకు పెట్టి మేము మొత్తం తెలంగాణ అంతా తిప్పకపోతే దేశం మొత్తం తిప్పకపోతే చూడు మరి. ఒక్క ఆత్మహత్య కూడా జరగవద్దు తెలంగాణలో, రైతులది కావచ్చు, సర్పంచ్లది ముఖ్యంగా ఒక్క ఆత్మహత్య కూడా జరగవద్దు. మళ్ళా చెప్తున్నా, దేశానికి రాష్ట్రపతి ఎట్లనో ఊరికి సర్పంచ్ అట్లా రాష్ట్రపతి ఆత్మహత్య చేసుకున్నట్టే. కనుక వెంటనే నువ్వు ఇమ్మీడియట్ గా వీళ్ళ బిల్లులు మొత్తం అవసరమైతే మిత్తిలతో సహా కాపాడు. పెద్ద బర్డెన్ కాదు ఇది, పెద్ద పెద్ద ఉన్నోళ్ళకి ఇస్తున్నావు కదా, బర్డెన్ కాదు ఇది. ఒకవేళ జరగకూడదు ఏ కుటుంబంలో జరిగినా నీ బొమ్మలు చూసి గుర్తుపెట్టుకో. నువ్వు అనుకుంటున్నావు పోలీసు వాళ్ళు గిలీసు వాళ్ళు, నువ్వే పోలీస్ మంత్రివి కదా, నీ పోలీస్ మంత్రితో నువ్వు ఏదో చేయాలని నేను అనుకునేవు. మొత్తం నువ్వు వాక్కును మాత్రం ఎవరు ఆపే సవాలే లేదు. బయటికి పోతాం మొత్తం అంతా తెలంగాణ మొత్తం నువ్వేందో, నీ సంగతి ఏందో, నీ జూటా మాటలు ఏంటియో, నీ అబద్ధాలు ఏంటియో, రాజ్యాంగం బుక్కు నీ రాహుల్ గాంధీ చేతులు పట్టుకొని తిరుగుతుండు కదా, రాజ్యాంగం బుక్కు చేతులు పట్టుకొని తిరుగుడు కాదు, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులతోటి వీళ్ళు ఏదైతే అయినరో ఆ గౌరవం వాళ్ళకి రావాలి, వస్తలేదు కాబట్టి కడుపు గాలి ఇంకా తెలంగాణలో ఆత్మహత్యలు చూడొద్దనే ఆలోచనతోని శవాలై ఊరేగుతున్నారమ్మా.
సర్పంచులు నడి సేన్లలో సమాధులైన మా సర్పంచ్ కుటుంబాలు అనేటట్టుగా భవిష్యత్తులో ఉండకుండా ఉండాలనంటే వెంటనే దీన్ని దీర్ఘంగా ఆలోచించి దీన్ని ఇక్కడనే క్లోజ్ చేయండి. పంతాలకు పోకండి. ఈ పార్టీ ఆ పార్టీ నా కాన్స్టిట్యున్సీలో ఎవడేం చేస్తాడు అని ఎమ్మెల్యేలు మంత్రులు మీరు అట్లా జిద్దుకు పోయినారనుకో జనం లోపల మీరు బద్నాం అవుతారు. జాగ్రత్త అని చెప్పదలుచుకున్నాం అంతేనే. ఏందే మీ అందరు మాట అంతే కదా?
ఓకే.
సర్పంచ్ అందరూ ఒకటే కదా?
ఓకే.
ఊరు మొత్తం అట్లనే ఉన్నది. వీళ్ళు నలుగురు సర్పంచ్ అట్లే ఉన్నారు.
ఓకే.
అందరికి వాళ్ళ బిల్లులు మాత్రం రావాల్సిన అవసరం లేదు. అమ్మా మీరు జర సాకల ఐలమ్మలు సమ్మక్క సారక్కలను ఇప్పటిదాకా దేవతల కాడ ఉండొచ్చినాం. పోషమ్మ, మైసమ్మ, కట్టమైసమ్మ, దుర్గమ్మ దేవతల ప్రతిరూపాలుగా మీరు ఉండాలి. కొట్లాడదాం, మీరు కొట్లాడదాం, కొట్లాడి మీ బిల్లులు సాధించుకుందాం అంతేనే. కానీ మీరు ఆ దిక్కే పోకండి. మీరు కూడా జర పంచాయతీ పెట్టుకోకూడదు జర. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జోహార్ జోహార్.
సాధిద్దాం సర్పంచ్ల హక్కులను, సాధిద్దాం సర్పంచ్ల
సాధిద్దాం సాధిద్దాం
సాధిద్దాం.
బిల్లులను,
సాధిద్దాం సాధిద్దాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఇదే కదమ్మా ఇల్లు, ఈ కూలిన ఇల్లు. ఇల్లు అంటే అయితే బంగ్లా అనుకోగల చూసేటోళ్ళు. అబ్బా బంగ్లా కాదు, ఇదే కదా మొన్న మనం మాట్లాడింది ఇదే కదా, ఇదే కదా. మరి అలా కాల్ చేసి ఏడు ఉండాలి మరి చెప్పు. అధికారులు బాగా మీకు బాగా జోష్ ఉన్నది, వీళ్ళని ఇల్లు కాల్ చెప్పాలని బాగా జోష్ ఉన్నది. మరి ఎవరు చెప్తుర్రో మీరు, మరి యాడికెళ్ళి మీకు ఆర్డర్స్ వచ్చినా తెలియదు. కానీ ఇగో ఇదే ఇది ఇల్లు కనబడుతుందా ఏమన్నా? ఆ రూమ్కి వెళ్ళి తీసేస్తాం. మరి వీళ్ళు యాడు ఉండాలి? బాగా అలా ఉండొద్దు అది అని బాగా మాట్లాడుతున్నారట కదా. ఏ కానూన్ ప్రకారంగానే చెప్పాలి మరి. 10 లక్షల రూపాయలు మరి ఏ కానూన్ ప్రకారంగా వీళ్ళకి వచ్చేటి ఎందుకు ఇప్పటిదాకా బిల్లు ఎందుకు శాంక్షన్ అయితే లేవో చెప్పాలి మరి. మరి ఇప్పుడు యాడు ఉంటున్నావు కదా చూపిద్దాం. అసలు బంద్ అయినప్పుడు ఇదే కదమ్మా ఇప్పుడు మొన్న.